తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. దీని ద్వారా మిత్రులకు లేదా బంధువులకు కొంత మానసిక ఇబ్బంది కలగవచ్చును. కాబట్టి మీరు ఎవరి గురించి ఆలోచించకుండా మీ యొక్క సొంత నిర్ణయాన్ని తీసుకోండి. దానివల్ల మీకు కొంత లాభం చేకూరుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. పై అధికారుల యొక్క మెప్పును పొందుతారు. మీకు స్థిర చర ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు కూడా ఈరోజు ముందుకు వస్తాయి. తులారాశి వారు ఈరోజు గణపతికి అరటి పండును సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత మధ్యమ స్థాయిగానే ఉన్నది. బంధువుల యొక్క సహకారం ఉన్నా కూడా మిత్రులతోని కొంత జాగ్రత్తగా ఉండండి. ధనపరంగా మీకు ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి ధనం కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. చేతికి రావడం కొంతమేరకే వస్తుంది. మీ నూతన ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. మిత్రులతోని మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఈరోజు గం గణపతయే నమః అని చెప్పి ఆ యొక్క స్వామినికి గరుకను సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార పరంగా మధ్యమ స్థాయిలో ఉన్నది. పెట్టుబడి పెట్టిన వారికి కొంత లాభాలు వస్తాయి. నూతన కాంట్రాక్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల లోపట కొంచెం ముందుకు సాగుతూ ఉంటుంది.
రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా ఈరోజు కొంత కలిసి వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నవారు ఈరోజు శుభవార్తను వింటారు. మీ కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాల వలన మీకు మంచి భవిష్యత్తులో లాభాలు తెచ్చిపెడతాయి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధనస్సు రాశివారు ఈరోజు లక్ష్మీ గణపతికి నమస్కరించిన లేదా శ్రీ లక్ష్మీ గణపతియే నమః అని చెప్పి 11 సార్లు స్వామిని తలుచుకొని నమస్కారం చేసి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.